దారి పిల్లలు.
ఇగో.
హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ దివాళి.
ముందర నిలబడు.
బాగున్నారా అందరూ? మా ఇంట్లో దివాళీ సెలబ్రేషన్స్ చూడండి.
ఉమ్. ఇగో నెత్తి మీద, ఇది నెత్తి మీద పెట్టకు. ఆ చిన్న సార్. ఏ ఆహా.
చూడండి.
ఇగో ఇటు చూడు అందరు. అట్లా గలీజ్.
అవి ఒక దాంట్లో వేసి ఇవ్వు గంపలో.
ఛీ, నీ అన్ని
ఇదిగో ఇందులో వేసుకోండి.
6:49.
ఆకులన్నీ గంపలేరా. జరు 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 జరు. ఇగో ఇటు జరుగురా.
దీనికి
ఆ గంప ఇటు పక్క పెట్టు, గంప ఇటు పక్క పెట్టు. ఆ, మంచిగా నిల్చో.
అక్కడే నిలబడు, నువ్వు ముందర నిలబడకు. ముందర దీపాలు ఉన్నాయి, దీపాలు ఉన్నాయి డాడీ.
పక్క. ఇగో ఇగో.
ముందంటే నిలబడు మమ్మీ నువ్వు.
ఇగో ఇటు చూడండి. ఇగో ఇటు అందరూ రెడీ. ఖచ్చితంగా బాంబులు మస్తు కాదు.
ఆకులు పెట్టుండ్రి, ఆకులు పోండి మీ మమ్మీకి ఆకులు
ఏదే ఫోటోలు అనేవి?
ఎడిపోయినాయి.
ఎటు పోవు?
ఇప్పుడు తీసిన మూడు పోయినాయి.
సేవ్ చేయలే.
ఏ, నేను మామూలుగా తీసిన.
ఉంటాయి, ఎటు పోవు? ఆకులు లేపో ఫస్ట్.
లేవు.
ఇగో.
లేవు సలేక.
తీ, లేకపోతే.
నువ్వు గిది ఫస్ట్, అవి పెట్టినాక ఇవి ఆకులు.
ఇటా. పోవుడే.
అక్కడ పెట్టు ఆకులు.
ఇగో ఇగో ఇగో, ఇది ఇటు.
దాని మీద అక్కడ పెట్టు.
పోదాం కట్టుకోవాలి ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, దీపాలు
ఓయ్.
రెండు చెల్లి.
నాని గిడుతుడురా చిన్నోడు.
పెడుతున్నారు.
తల్లి.
దూరం పట్టు చేయి కాదు.
ఇగో ఇటు ఇటు దూరం దూరం పట్టు, మామూలుగా పట్టు. ఇగో మామూలుగా పట్టు, అట్లా పట్టు అంతే, పట్టి పట్టు. ఇగో.
ప్లీజ్, నాకు పెట్టు.
పెట్టు మరి, నువ్వే వస్తలేవు.
ఇక్కడ ఒకటి పెట్టుతాను.
తర్వాత
హ్యాపీ దివాళీ.
ఇగో ఈడెక్కడో పట్టుకొచ్చి.
బంతిపూలు వేస్తా అన్నారు కదా ఇందులో. ఫ్లవర్స్ దీపం పెట్టండి. దీపం పెట్టిన తర్వాత బంతిపూలు వేయండి.
చేతులు ఇయ్యద్దా? ఆకులు తీసుకురా.
మమ్మీ, బంతిపూలు తీసుకురావా?
రివర్స్ పెడుతున్నావు, సీదా పెట్టు.
ఇక్కడ పెట్టాను.
అటు ఇటు.
ఆకులు తీసుకురా
ఇక్కడ పెట్టుదాం.
ఇక్కడ పెట్టు. ఆకులు తీసుకురా. నువ్వు అంత ఎట్లనో చేస్తావు, ఎప్పుడో తొక్కుతావు కానీ.
ఇక్కడ.
ఆకులు ఇవ్వమని.
చెల్లెమ్మకు కొన్ని ఆకులు ఇవ్వురా.
నువ్వు అటు ఇటు తిరగకు తన్విత, నాకు ఇవ్వు, నేను పెట్టుకుంటా.
ఇగో.
ఇంకా కొన్ని.
అవే దానికే.
నాకు ఇవ్వు.
ఇగో బంతి పూలు.
ఇంకా కొన్ని ఆకులు తొందర.
చెల్లె ఇగో గిట్ల ఇగో ఇగో అమ్ములు.
ఒక 2 3 ఇవ్వు.
ఒక రేపు ఆకులు.
తాత.
ఆగా ఆగా ఆగు, ఇప్పుడే పోకు, అవి లోపల పెట్టుకో.
ఓయ్. ఏ ఏం కాదు, ఇక్కడ పట్టి బుక్స్ కడుతుంటాం.
జరగదు, దూరం ఉండాలి.
రంగవల్లులు చూడండి ఎంత బాగా వేశారో మా మరదళ్ళు.
ఇగో అదే తొక్కుతున్నా నాన్న. కిందికి దిగు మరి, కిందికి దిగు.
కొంగు మధ్యలో పెట్టు ఒకటి.
మధ్యలో ఆకు పెట్టురా మమ్మీ.
ఇంకా ఇక్కడ ఒక ఆకు పెట్టు.
ఇక్కడ ఆకు పెట్టు.
అక్కడ పెట్టుపో.
పైన పెడదాం.
అరే ఇస్తారా? ఇక్కడ బాల్ కాల్దామా?
దానిపైన పెట్టు.
ఒక ఆకి
కాల్దామా?
కింద పడ్డది.
చెల్లి, కాల్దామా?
ఓన్లీ చీరనే.
కాల్దామా? పైన వెళ్దామా?
పైన పెట్టిన.
అరే కాల్దామా?
ఎక్కడ పైన?
ఇంకోటి పెట్టు.
ఒకటి.
అటు ఒకటి.
రారా మమ్మీ, ఇటు కింద చూసుకున్నాడు.
ఏ బాంబు?
పెద్ద మమ్మీకి అటు ఒక ఆకు ఇవ్వు.
నేను
ఇద్దరు కలిసి ఒక దగ్గర పెట్టండి నిల్చొని, ప్లేట్లు పట్టుకొని.
ఇట్రా.
వర్షిని,
అమ్ములు, ఇటు రారా.
ఇగో ఇక్కడికి రండి, ఇద్దరు ప్లేట్లు పట్టుకొని. వర్షిని,
ఓ మమ్మీ, అయిపోయింది. పనులు పనులు మధ్యలో పెడదాం అక్కడ పొట్టి.
నువ్వు ఇద్దరు ఇక్కడ నిల్చోండి మరి. ఆ ప్లేట్ అక్కడ ఇచ్చి పూలయ్యి కొంగు దగ్గర పట్టుకో.
ఇట్రా ఇట్రా. ఇక పనులు ఆకులు ఇయ్యవా? ఉన్నాయా?
బాగా అయితే ఘోరంగా కానీ
ఒకటే ఉన్నది. ఇట్రా. దా.
మూడు పెడదామా?
నాలుగు.
నాలుగా?
ఐదు. వద్దా? ఒక దీపం ఎట్లుంటుంది రా అంత?
అన్నీ ఒక దిక్కే చూడాలి.
అయితే
ఇటే, ఇటే చూడాలి.
ఆకులు ఏ మెల్లగా మరి, మీరే ఉన్నారు.
ఇంకోటి.
ఇంకోట ఆకు వద్దా?
అదే ఏమంటే పూలు పెడదాం.
పువ్వులై. పువ్వులు ఇట్లా.
తింపు ఇటు.
అంగీలు అంగీలు పైలం ఇటు
ఇక్కడ దర్వాజా కాడ ఒకటి పెడతారా?
అటు దిక్కు తులసమ్మ దగ్గర ఒకటి, తర్వాత రెండు పెట్టాలి.
వస్తలేక.
మూడు ఆపుకో.
మరి ఎటేస్తావు అవి?
మెల్లగా డ్రెస్సులు
ఆ గోడ తీసేస్తావా?
అద్దు, చెట్ల లేయకు. ఆహా, అక్కడ పక్కకి ఇక్కడ.
హ్యాపీ దివాళి ఫ్రెండ్స్.
ఇగో ఇక్కడ వేయాలి. అయ్యో చిన్నోడు ఇక్కడ.
చిట్టి తల్లి, నువ్వు పట్టుకుంటావారా? పట్టుకుంటావారమ్మా?
ఇక్కడ.
Wow.
ఆగు.
Next one.
ఇగో నాన్న, ఇచ్చమ్మా.
నాకు.
ఆగు, చెల్లెకు. ఇవి కాకర పుల్లలు బాంబులు కాలవడానికి.
పెన్సిల్స్ తాళ్ళు తెచ్చుకుంటే బాగుంటుంది.
అరే పెద్ద రావురా.
ఇక అమ్మ, అవి లోపల పెట్టుకో.
దూరం దూరం పట్టుకోండి.
ఫోటో తీయాలని.
హ్యాపీ దివాళీ.
హ్యాపీ దివాళీ, హ్యాపీ దివాళీ ఫ్రెండ్స్.
మరి చాలా కాళ్ళు కాలుతాయి, చెప్పులు వేసుకోలేవు వాళ్ళు.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఏ ఎంగటి.
నేను మీ latha vodnala. అందరి బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏం కాదు. ఓయ్ ఓయ్.
Thank you.
ఓయ్ ఓ ఓయ్ దూరమా. నాకు అనుకుంటా దస్తుంది.